jaganannaపై దాడి చేసేందుకు గుంపులు గుంపులుగా అన్ని పార్టీలు సిద్ధమైపోయాయి. ఎన్నికలు సమీపిస్తుండటంతో సమీకరణాలు మారిపోతున్నాయి. అన్ని పార్టీలు ఏకమై అందరికీ టార్గెట్ జగనన్నే. jagananna ఓదార్పు యాత్ర కానుండి ఇప్పటి వరకు కూడా జగనన్నపై దాడి చేయనోళ్ళు లేరు, జగనన్నను మాట అననోళ్ళు లేరు. కానీ జగనన్నను ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. మాట చెబితే మడమ తిప్పడు, తాను అనుకుంటే ఏదైనా సాధించే వ్యక్తి jagananna. ఈరోజు ఆయన ఇచ్చిన హామీలలో భాగంగా నూటికి నూరు శాతం అన్ని హామీలు కూడా నెరవేర్చి ప్రజలకు చేరువై ఎవరూ దేశంలో ఇవ్వనన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలకు అండగా అన్ని రంగాలలో సంస్కరణలు తీసుకువచ్చి ప్రజల వద్దకు పాలనను తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాడు, ఇటు పేద ప్రజలకు సంక్షేమ పథకాల ద్వారా వాళ్ళ బిడ్డలను చదివించాడు, వైద్య రంగాన్ని పటిష్టం చేశాడు, పారిశ్రామిక రంగాన్ని అత్యున్నత స్థాయికి తీసుకుని వెళ్ళాడు. ఆదాని రహేజా గ్రూపులు విశాఖపట్నంలో ముప్పై ఐదు వేల మందికి డేటా సెంటర్ను ప్రారంభిస్తుంటే, సెంచరీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థ కడప జిల్లాలో ఏర్పాటైతే, నెల్లూరు జిల్లాలో ఓడరేవు రామయ్యపట్నం రెడీ అయిపోతే, మచిలీపట్నం, కాకినాడ ఓడరేవులు పూర్తయిపోతే, విశాఖపట్నంలో మరో ఓడరేవు పూర్తయితే పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతూ విప్రో, అమెజాన్, ఇన్ఫోసిస్ లాంటి పెద్ద కంపెనీలు ఆంధ్రప్రదేశ్కు వచ్చి తమ కార్యకలాపాలు స్టార్ట్ చేసి ఈరోజు పారిశ్రామిక అభివృద్ధిలోనూ అటు ఆర్థిక అభివృద్ధిలోనూ అన్ని రంగాలలో కూడా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పరుగులు పట్టిస్తూ ప్రజల మన్ననలు పొందుతుంటే, మూకుమ్మడిగా గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా పరిపాలించిన దొంగలందరూ కలిసి దాడి చేసేందుకు సిద్ధమైపోయారు. కుటుంబ రాజకీయాలు చేస్తూ కుటుంబాన్ని విడదీస్తూ జగనన్నపై దాడి చేసేందుకు ప్రతి ఒక్కరూ కూడా సిద్ధమైపోయారు. ఎన్ని పార్టీలు ఏకమైనా, ఎంతమంది కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఉన్న ఆదరణను మీరు ఎవ్వరూ కూడా విడగొట్టలేరు. మీరు ప్రజల నుండి జగన్మోహన్ రెడ్డిని దూరం చేయలేరు అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఎంతమంది కలిసి వచ్చినా కానీ, ఎంతమంది జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క నిబద్ధత, జగన్మోహన్ రెడ్డి యొక్క మాట చెబితే మడమ తిప్పని తీరు, జగన్మోహన్ రెడ్డి నేనున్నాను అని ప్రజలకు తోడుగా ఉన్న తీరు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే ఎన్నికలలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు ఖాయం అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.